నేను ఫ్లాట్ వదలలేదండి ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త అలా అని చెప్పి నేను హైదరాబాద్ కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసింది అండి ఉంది రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటకు వెళ్ళిపోయాండి నేనే బయటకు వెళ్ళిపోయాను వదులుకోవడానికి సిద్ధంగా లేనండి నేను అసలు ఏమీ మాట్లాడలేదు ఏవిలే నేను వెళ్ళిపోయేది మలోత్ర ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది ఆ ఆడియోలోకి డౌట్ అని చెప్తోంది మేము చంపేస్తాం కనీసం బాడీ కూడా దొ르కకుండా చేస్తాం అని చెప్పి ఎవరు తన కంప్లైంట్ లో పేరు కొంది కంప్లైంట్ పేరు ఏదైనా proof ఉందా ఈ విడ ఈ మళ్ళీ చెప్తున్నానండి సో ఐ కాంట్ టాక్ ఆన్ బిహార్ఫ్ ఆఫ్ హుచ్ ఇస్ నాట్ రైట్ which is not right సో ఈవిడ ఆవిడని బెదిరించిందండి అండి వాళ్ళ అన్నయ్యతో చాలా ఫిల్తీ లాంగ్వేజ్ లో మాట్లాడింది ఇదంతా జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారు అండి ఐ కాన్ టాక్స్ పెళ్లి మోసం ఏమంటే పెళ్లి చేసుకుంటా నమ్మించి మోసం చేస్తాను ఒక దగ్గర చెప్తుంది మాకు అయింది ఇంకో దగ్గర చెప్తుంది గుడిలో పెళ్లి అది చెప్తే అబద్ధం చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధం నేను నించోని నిజం చెప్తున్నా నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని ఎవరికి వెళ్ళిపోదాం కదా నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి కారెక్కనండి మా డ్రైవర్ తెలియక తీసాడు అందుకే డ్రైవర్ కూడా దిగమన్నా అప్పుడైనా అసలు మాట్లాడు వచ్చేద్దామని చెప్పి నాకు అసలు మీడియా చేద్దాం అనుకుంటే రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా లేకపోతే ముందు నుంచి వదులుకున్నారా ఏమండి రెండు మూడు ఏళ్ళు అంత బయనం ఆ తర్వాత మన దగ్గర ఇటువంటి రిలేషన్షిప్ సారీ ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి అండ్ ఆవిడ వేరే అతంతో ఉండి ఆవిడ వేరే అతంతో రిలేషన్షిప్ లో ఉంది ఆవిడ దగ్గర ఉండాలి ఏంటి ఏంటి మీ పేరెంట్స్ చాలా చాకిరి చేశాను నేను నన్నని పండిచుకొలాల్ల거든요ంటున్నాం మా హల్లి చెప్తున్నది కాదు ఆపద్ధం ఆపద్ధం ఆ ఇంట్లో ఆ ఇంట్లో కూడా మాకు ఈ సినిమా మొదలైంది ఎప్పుడంటే సంవత్సరం క్రితం అండి సంవత్సరం కూడా అవ్వలేదు అదే చెప్తున్నానండి అదే సార్ లావణ్య మీరు అంత గట్టిగా ఇది భయం వేసిందండి సార్ లావణ్య ఎలా పరిచయం సార్ మీకు ఎక్కడ పరిచయం నాకు హైదరాబాద్ హైదరాబాద్ లో కాదండి నాకు ఎదురుగా వైజాగ్ ఉన్నప్పుడు హైదరాబాద్ నాకు వైజాగ్ లో వైజాగ్ లో ఉన్నప్పుడు ఫేస్బుక్ లో పరిచయం వైజాగ్ లో పరిచయండి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్ గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు గా అప్పటి నుంచి పరిచయం అంటే ముందు నుంచి మీరు పెళ్లి చేసుకుందామని రిలేషన్ స్టార్ట్ చేశారు లేకపోతే ఫ్రెండ్షిప్ గా ఉంది అలా ఒకరికొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం లేదండి రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పుడు అప్పట్లో ఉండేదండి టూ త్రీ ఇయర్స్ ఉంది ఆ తర్వాత లేదండి బట్ నాకు పెళ్లి అనే ఉద్దేశం ఎప్పుడు లేదు ఉద్దేశం మీరు అడిగే విధానం బట్టి కాదండి అంటే మనసులో ఎక్కడ ఉండేదండి ఖచ్చితంగా అయితే బాగుంటుంది మంచిది అయితే బాగుంటుంది అని ఖచ్చితంగా ఉండేదండి అందులో డౌట్ లేదండి అది ఖచ్చితంగా ఉండేది

నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా దీని నుంచి కూడా నేను కలిసి సినిమా చేసాం అతి త్వరలో సినిమా రిలీజ్ అతి త్వరలో సినిమా రిలీజ్ మరి ఆమె ఎందుకు ఈవిడ ఆమెతోనే కాదండి డైరెక్టర్స్ అందరికీ ఆమె ఫోన్ చేసింది అందరికీ ఫోన్ చేసి బెదిరించాను అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఐ కాంట్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ హర్ వాళ్ళకి వాళ్ళు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారని నా సైడ్ మీరు ఫైల్ చేస్తాను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేసాను చేస్తాను నేను ఇప్పుడు ఏం చెప్పానండి కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు లావణ్య ఎన్నో ఫోటోలు మీడియాకి రిలీజ్ చేసింది దానిపైన మీరు ఏం చెప్తారు అంటే అదే అండి మీరు పెళ్లి చేసుకుందాం అని చెప్పి చెప్పింది అంటున్నారు ఇందాక మీరు ఏమి అడిగారు పెళ్లి చేసుకుంటామని మాట ఇచ్చాడు అని చెప్పింది అని చెప్తున్నారు అని చెప్తున్నారు ఓకే అని చెప్తున్నారు సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం చేయగలను అంటే ఇప్పుడు సంవత్సరాల పాటు అండి రెప్యుటేషన్ ఎక్కడ పాడవుతుంది ఎందుకు రచ్చలు ఎందుకు మనకి ప్రశాంతంగా ఉందాం అది మాత్రం భయపడి పెళ్లి అదే అంటున్నా మీతోనే మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్తుంది దీంతో పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసాను అని చెప్తుంది అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అన్న వల్ల ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు కచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు అంటే ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తారు గణపతి పూజ చేస్తారంటే కాదండి మీకు గణపతికి పూజ పెళ్లి చేస్తే చేస్తారు గణపతి పూజ చేయడానికి పెళ్లి చేస్తారు ఇద్దరం కలిసి ఇంట్లో ఉండేవాళ్ళం అండి

ఈ విషయం ఒకసారి పోలీస్ స్టేషన్ కి వెళ్తా అన్నప్పుడు ఆమె చెప్పినప్పుడు ఆమెతో చెప్పలేదు నేను సెటిల్మెంట్ కి నేను ఎప్పుడు మాట్లాడలేదు అండి ఆమె కూడా మాట్లాడలేదు ఈమె ఆవిడకి ఫోన్ చేసిందండి సారీ అది కూడా మళ్ళీ చెప్తున్నాను అది ఆమె కంప్లైంట్ ఫైల్ చేస్తుంది ఇట్స్ నాట్ రైట్ ఫర్ మీ టు టాక్ ఆన్ బిహావ్ పదకొండేళ్ళ రిలేషన్లో ఏనాడు రాష్ట్రుని ఇబ్బంది పెట్టని లావణ్య ఈ రోజు ఎందుకు కంప్లైంట్ ఏనాడు ఇబ్బంది పెట్టలేని పెట్టి ఏనాడు ఇబ్బంది పెట్టలేదు ఏనాడు ఫిర్యాదు చేయండి లావణ్య పదకొండు ఏళ్ల పోలీసులను ఆశ్రయించాల్సి వచ్చింది ఈ రాష్ట్రం గురించి ఎన్నో విషయాలు ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది ఎందుకంటే అండి నాకు నేను కన్సల్టింగ్ లీగల్లీ బికాజ్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆమె ఫోన్ చేసి ఇబ్బంది అని చెప్పి నేను లీగల్ గా కన్సల్ట్ చేస్తున్నానండి కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటది నాకంటే ముందే తన స్టెప్ తీసుకుందాం అని చెప్పి ఇవన్నీ జరిగాయర్షన్ ఆమె ఏదన్నా చెప్తాడు ఏదన్నా చెప్తారు చివరిగా మీరు ఎప్పుడు కలిసే కాదండి మనసు అయిందండి